ఫ్రెండ్స్, నేను రాత్రి బియ్యం నానబెట్టాను. పొద్దున్నే నీళ్ళకి తీసి వడకట్టాను. ఇప్పుడు నువ్వులు మంచిగా చెరిగి కడిగి గాలిచ్చి ఎండలో వేశాను. ఇప్పుడు బియ్యం పట్టియడానికి వెళ్తున్నాము. అప్పుడు మా అమ్మ రోకళ్ళతో దంచి సకినాలు అరిసెలు చేసేది. నేను BMS Home ఫుడ్స్లో 5 కిలోల సకినాలు చేస్తున్నాను. 5 కిలోలకు ఒక కిలోకి 200 గ్రాముల నువ్వులు, 20 గ్రాముల ఓమ, చెంచాన్నర ఉప్పు చొప్పునేసి 5 కిలోలకు సరిపోను వేసుకొని కలుపుతున్నాను. మంచిగా అన్ని కలిసేటట్టు కలుపుకొని నీళ్ళు పోసి మెత్తగా కలుపుకోవాలి. ఫస్ట్ గౌరమ్మ పెట్టుకొని గౌరమ్మ చుట్టూ సకినం పోయాలి. తర్వాత అన్ని సకినాలు అలాగే పోసుకొని కొంచెం ఎండేదాకా చూసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్తో తీసుకోవాలి. ఇరగకుండా తీసుకొని నూనె కాగిందా లేదో చూసి వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా అప్పాలు కాలినాక తీసుకొని అంటే కరకరలాడే సకినాలు రెడీ. మా BMS ఫుడ్స్లో అన్ని రకాల అప్పాలు, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు అన్ని.